ప్రేక్షకులకు నమస్కారం అండి. కొంతమంది చాలా మంచి ఆహారం తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు, సార్ మేము మంచి డ్రై ఫ్రూట్స్ తింటున్నాం, ఖర్జూరం తింటున్నాం, క్యారెట్ తింటున్నాం, బీట్రూట్ తింటున్నాం, లేకపోతే మంచి అంజీరు తింటున్నాం, ఇలాగా చాలా బాగా ఫుడ్, హై ప్రోటీన్ ఫుడ్ తింటున్నాం, అన్నీ తింటున్నాం అండి మేము. కానీ మాకు నీరసంగానే ఉంటుంది ఎప్పుడు, బాడీలో హుషారు ఉండట్లేదు, అలాగే వెయిట్ కూడా పెరగట్లేదు, లేకపోతే మాకు అనేక రకాల జాయింట్స్ కానీ కీళ్ళు కానీ నొప్పులు ఉంటున్నాయి. ఇంత ఆహారం, ఇంత మంచి కాస్ట్లీ ఫుడ్ తీసుకున్నా మేము ఎందుకు ఇలా ఉంటున్నామని అడగొచ్చండి. మినరల్ డెఫిషియన్సీ అనేది మనిషిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, మీరు అమృతం తిన్నా కానీ ఆ బాడీ అబ్జర్వ్ చేసుకునే గుణం ఉండదండి. విటమిన్ సి లేదనుకోండి మీ శరీరంలో, మీరు తిన్న ఆహారంలో ఐరన్ అనేది మీ బాడీలో కలవదు. ఐరన్నే కాదు, చాలా రకాలైన మినరల్స్ బాడీ అబ్జర్వ్ చేసుకునే శక్తిని కోల్పోతుంది అనమాట. అందుకు విటమిన్ సి అనేది ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోండి. దాని తర్వాత డి త్రీ, బి ట్వెల్వ్ అండి, కాల్షియం. ఇలాగా మీకు ఏ ఏ మినరల్స్ కావాలో ఆ మినరల్స్ ఇవాళ బయట దొరుకుతున్నాయి చక్కగా. కాల్షియం కూడా న్యాచురల్ కాల్షియం తీసుకోండి. ఎందుకంటే సింథటిక్ కాల్షియం తినడం వల్ల ఏమవుతుందంటే తక్కువ పర్సంటేజ్ మీ బాడీలో కలిసి మిగిలింది మీ శరీరంలో కొంత డిపాజిట్ అయిపోయి ఉండిపోతుందండి. దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయన్నమాట. అలా కాకుండా చక్కగా మునగాకులో ఉంటుంది, మంచి కాల్షియం ఉంటుంది. అలాగే మీకు కొత్తిమీరలో ఉంటుంది, ధనియాల్లో ఉంటుంది, కరివేపాకులో ఉంటుంది. ఇలాగా న్యాచురల్గా ఎక్కువ కాల్షియం ఉన్న ఆహార పదార్థాలు అనేకం ఇవాళ గూగుల్లో చూడడం అందరికీ అలవాటు అయిపోయింది. అటువంటి వాటిలో ఉన్న కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు కనుక మీరు తీసుకుంటే మీకు మినరల్స్ అనేవి బాడీలో లోపం లేదనుకోండి, మీరు తిన్నది తక్కువైనా కూడా మీ శరీరం అబ్జర్వ్ చేసుకుని మీరు వెయిట్ పెరగడం కానీ, శక్తి పెరగడం కానీ, బాడీ చక్కని రిజువనేషన్ అంటాం మనం. బాడీ అంటే ఒకవేళ నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, వయసు వల్ల కూడా అనేక రకాల నొప్పులు రావడానికి వస్త అవకాశం ఉంది. వయసు వల్ల వచ్చే నొప్పులు ఎప్పుడు వచ్చాయండి? పూర్వం అరవై దాటాక డెబ్బై దాటాక వచ్చాయి, ఇప్పుడు నలభైకే వస్తున్నాయి. కారణం ఏంటి? మన బాడీలో మినరల్స్ తగ్గిపోతున్నాయి. ఎండలోకి వెళ్ళకపోవడం వల్ల డి త్రీ బి ట్వెల్వ్ అనేది ఉండట్లేదు. ఎప్పుడైతే ఎండ తగలట్లేదో అందరూ ఏ ఎక్కువ మంది ఏసీలోని, ఏసీ కార్లని, లేకపోతే బిల్డింగ్స్ ఎక్కువ ఉండటం వల్ల, హెవీ హై రైజ్ బిల్డింగ్స్ దగ్గర ఉండటం వల్ల ఆ ఎండ పడటం అనేది జరగదనమాట. మనం ఎండలో నుంచోవటం అనేది జరగట్లా, ఎండలో పనిచేసేది తక్కువే. దానివల్ల చాలామందిలో ఈ బీ ట్వెల్వ్ అనే డెఫిషియన్సీ, డి త్రీ అనే డెఫిషియన్సీ అన్నీ వస్తున్నాయండి. మీరు ఫస్ట్ విటమిన్ సి జాగ్రత్తగా చూసుకుంటే అన్ని మినరల్స్ని కూడా మీ బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి విటమిన్ సి చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
అదేవిధంగా మీరు ఈ ధాతువులు పెరగాలి మీ శరీరంలో అంటే కొంచెం గుంజీలు లాంటివి తీయటం, పుషప్స్ చేయడం ఇటువంటివి చేశారనుకోండి, ఎంతో కొంత వ్యాయామం ఉండాలన్నమాట. ఆ వ్యాయామం ఎలా ఉండాలి? మీ తొడల మీద, మీ పిక్కల మీద ఎక్కువ పడిలే ఉండాలి. కాళ్ళ ఎముకల మీద ఎక్కువ వ్యాయామం చేయాలి మీరు. అట్లీస్ట్ మేము గుంజీలు తీయలేమండి అంటే పడుకుని సైక్లింగ్ అయినా చేయండి, లేకపోతే రెండు కాళ్ళు చెస్ట్ దగ్గర లాక్కొచ్చి చాపండి. ఇలాగ కొన్ని ఎక్సర్సైజ్లు చేస్తే నేను చెప్పిన ఈ రెండాట్లో ఏమవుతుందంటే మీకు అబ్డమిన్ ఎక్సర్సైజ్ అవుతుంది, అది కాళ్ళకు మంచి శక్తి వస్తుంది. రెండు రకాలుగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే కాలి యొక్క మజిల్స్ గట్టిపడడం, కాళ్ళలో ఉన్న ఎముకలు కూడా మళ్ళీ పనిచేయడం మొదలు పెడతాయండి. అలాగే మీరు ఎన్ని వ్యాయామాలు చేసినా, జిమ్ములు చేసినా, మంచి ఆహారం తిన్నా కూడా వీక్గానే ఉంటున్నాం, పెరగట్లేదు, మాకేమి శక్తి పెరగట్లేదు అనుకున్నప్పుడు ఏంటంటే నేను చెప్పిన ఈ కారణాల వల్లే శక్తి అనేది పెరగదండి, మినరల్ డెఫిషియన్సీ వల్ల. ఈ మినరల్ డెఫిషియన్సీ అనేది ఇవాళ మేజర్ ప్రాబ్లం అయిపోయిందండి చాలామందిలో. మా దగ్గరికి వచ్చిన పేషెంట్లు మేము అద్భుతమైన మందులు ఇస్తూ ఉంటాం. ఇచ్చిన తర్వాత వాళ్ళు రెండు నెలలైనా మూడు నెలలైనా మాకు తగ్గలేదండి అంటారు. అరే ఇంత మంచి మందులు ఇచ్చాం కదా ఎందుకు తగ్గలేదని అప్పుడు అనుమానం వస్తే కనుక డి త్రీ బీ ట్వెల్వ్లో టెస్ట్ చేయమంటాం. మన మందులకి తగ్గలేదు అంటే డెఫినెట్గా అవి తక్కువ ఉన్నట్టే లెక్కని మేము లెక్కేసుకుంటామండి. అప్పుడు వాళ్ళు వచ్చి అంటారు చాలా తక్కువగా ఉందండి అని. ఆ రెండు వాడించిన తర్వాత మా మందులు వాడుతూ ఉంటే మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఈ మినరల్ డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువగా ఉందండి అందరిలో కూడా. అందుకేంటంటే మీరు కొంచెం ఎండలో నుంచోవడం, అలాగే డి త్రీ బీ ట్వెల్వ్ ఇలాంటి ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు అంటే నెయ్యి, లేకపోతే బీట్రూట్, పాలు, ఎన్వి తినేవాళ్ళు అయితే చిన్న చేపలు ఇలాంటివి తీసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మీ ఈ మినరల్ డెఫిషియన్సీ అనేది లేకుండా మీ శరీరాన్ని కాపాడుతుంది. అలాగే మంత్లీ కనీసం ఒక రెండు మూడు వారాలు అంటే రెండు మూడు రోజులైనా మీరు ములగాకు ఇలాంటివి మీరు కూరగా వండుకుని తినండి. అదేవిధంగా ఉసిరికాయని కూడా ఎక్కువగా వాడుకోండి ఆహార పదార్థాలు. ఉసిరి మురబ్బా కానీ, లేకపోతే ఉసిరికాయ యొక్క జ్యూసులు కూడా దొరుకుతున్నాయి బయట, అవి కానీ, ఉసిరి కషాయం కానీ ఇటువంటివి తాగడం వల్ల ఏమవుతుందంటే మీకు ఐరన్ అనేది హయ్యెస్ట్ రికవరీ వస్తుంది మీ శరీరంలో. ఐరన్ అనేది మీకు బాడీలో సరిపడి ఉండి పెరుగుతుంది అనుకోండి, మీకు హెయిర్ ఫాల్ ఉండదు, జుట్టు కూడా చాలా బాగుంది, మీ శరీరం కూడా చక్కగా నిగనిగలాడుతూ ఎముకలు గట్టిగా ఉండి మీరు తిన్న ఆహారాన్ని చక్కగా బాడీ అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మీరు ఆ నీరసం నుంచి కానీ, ఆ మజిల్ గ్రోత్ లేకపోవడం అనేది కానీ ఇవన్నీ కూడా మళ్ళీ నార్మల్ అయ్యి మీరు చక్కగా ఆరోగ్యంగా తయారవుతారండి. అంచేత మినరల్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్ కాబట్టి ఈ మినరల్ అనేది చూసుకుంటానే మీరు ఏమైనా మంచి ఆహారం తీసుకోండి, నూటికి నూరు శాతం మీకు మంచి ఫలితం వస్తుందండి. నమస్కారం.